అందరికీ నమస్తే అండి. జనవరి 28, జనవరి నెల, అలాగే ఫిబ్రవరి 28, అలాగే మార్చి 1వ తేదీ, మార్చి 6వ తేదీ, ఇప్పుడు నేను అలాగే మార్చి 14వ తేదీ, 13వ 14వ తేదీ, ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల కోడ్ రాకముందు నొక్కిన బటన్లు జగనన్న విద్యా దీవెన, వైఎస్ఆర్ ఆసరా, జగనన్న చేయూత, ఇన్పుట్ సబ్సిడీ, రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, పెట్టుబడి రాయితీ, ఈ సంక్షేమ పథకాలు నొక్కిన బటన్లు. అవి అప్పుడెప్పుడో 3 నెలల కిందట బటన్ నొక్కారు, కానీ ప్రజలకు వెయ్యల, ఆ లబ్ధిదారులకు వెయ్యల. ఎందుకు వేయలేదంటే చంద్రబాబు గారు అడ్డుకున్నారంట, పెత్తందారులు అందరూ అడ్డుకున్నారంట. సీఎం కుర్చీలో ఉంటూ ఎన్నికల కోడ్ ఏమీ లేకపోయినప్పటికీ, ఖజానాలో నిధులు ఉన్నప్పటికీ బటన్లు నొక్కి డబ్బులు వేయలేదు. ఎప్పుడు వేద్దాం అనుకున్నారు? ఎన్నికలు 13వ తేదీ ఎన్నికలు కదా, పోలింగ్ కదా, 10వ తేదీనో 7వ తేదీనో 6వ తేదీనో వేస్తే మనకు కొంచెం పాజిటివ్ ఉంటుంది అని ప్లాన్ వేశారు. దీనికి పసుపు కుంకుమకి సంబంధం లేదు. నేను ఆల్రెడీ ఎందుకు సంబంధం లేదో చెప్పా. పసుపు కుంకుమ ఏమి ముందే బటన్ నొక్కల, 2 నెలల ముందు బటన్ నొక్కల పసుపు కుంకుమ, అర్థమైందా? ఈ పథకాలు కూడా ఇచ్చేసేవాళ్ళే, బటన్ నొక్కి వేయలేదు కాబట్టే ఇవ్వలేదు. బటన్ నొక్కకుండా ఉంటే ఇదిగో యాజ్ పర్ షెడ్యూల్ రిలీజ్ చేయాలంటే రిలీజ్ చేసేవాళ్ళు. బటన్లు నొక్కి వేయలేదు, అది తప్పు. వైసీపీ అక్కడ తప్పుకు దొరికింది. ఇంకా కొన్ని గొర్రెలు 2019లో చంద్రబాబు గారు పసుపు కుంకుమ ఇచ్చారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదని కొన్ని గొర్రెలు ఆలోచిస్తున్నాయి. అది వేరు, ఇది వేరు. అప్పుడు ఆయన బటన్ నొక్కలేదు చంద్రబాబు గారు, ఇప్పుడు ఈయన బటన్ నొక్కాడు. అప్పుడు ఆయన బటన్ 3 నెలల ముందు నొక్కలేదు, 3 నెలల ముందు అసలే నొక్కల. ఈ నొక్కాడు, 2-3 నెలల ముందు నొక్కాడు. ఇక్కడ ఇంటెన్షన్ అర్థమైపోతుంది, కావాలని ఆపారని. సో అర్థమైంది కదా. ఇప్పటికే అర్థం కాకపోయిన వాళ్ళు గొర్రెలేలే, అది పక్కన పెట్టేద్దాం. సో ఈసీ ఏం చెప్పిందంటే, బాబు బాబు మీకు పేదల మీద బాగా ప్రేమ ఉన్నట్టుంది, మీ ప్రేమను మేము కాదను, ఒక్క 4 రోజులు ఆగండి అమ్మా, మీ ప్రేమను ఆపుకోండి 4 రోజులు, 10వ తేదీన వేస్తామంటున్నారు, వద్దు, 13వ తేదీ పోలింగ్ ఉంది కదా, ఓటర్లు ఇన్ఫ్లుయెన్స్ అవుతారు, సో 14వ తేదీన వేసుకోండి అని ఈసీ చెప్పింది. మరి పేదల మీద ప్రేమ ఉన్న వాళ్ళు 14వ తేదీ వేయాలి కదా, వేయలేదు, వేయలా, డబ్బులు వేయలేదు, సంక్షేమ పథకాల లబ్ధిదారులకు వేయలేదు. ఏం చేస్తున్నారు ఇప్పుడు? నిన్న మొన్న కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నారంట. ఎవరెవరైతే కాంట్రాక్ట్ వర్క్స్ చేశారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక వాళ్ళల్లో ఎవరైతే అధికార పార్టీకి అనుయాయులుగా అనుచరులుగా ఉన్నారో, ఆ పార్టీకి సంబంధించిన గుత్తేదారులు ఎవరున్నారో వాళ్ళకి బిల్లులు క్లియర్ చేసేస్తున్నారంట సైలెంట్గా. ఎందుకు? మళ్ళీ ఒకవేళ టీడీపీ గవర్నమెంట్ వస్తే వీళ్ళకి బిల్లులు ఆపుతారు కదా అని. మరి దీన్ని ఏమనాలి? దీన్ని ఏ పేరుతో పిలవాలి? పేదల మీద ప్రేమ ఉంటే పేదలకు ఇవ్వాల్సిన సంక్షేమ పథకాలని విడుదల చేయాలి, వాళ్ళ ఖాతాల్లో వేయాలి.
కదా. ఇప్పుడు ఉన్న డబ్బులే కొంచెం, ఆల్రెడీ మనం 7,000 కోట్లు ఎంతో అప్పు తెచ్చేసాం. రేపు పొద్దున కొత్త గవర్నమెంట్ వచ్చాక కొన్నాళ్ళు ఖాళీ ఖజానాతో మాత్రమే పరిపాలన స్టార్ట్ చేయాలి. డబ్బులు అసలు ఉండవు, వెంటనే అప్పులకు వెళ్ళాలి, ఏదో ఒకటి చేసి అప్పులకు వెళ్ళాలి. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన మరుక్షణమే ఆ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద సమీక్ష చేయాల్సి ఉంటుంది. కొత్తగా వచ్చిన సీఎం కొత్తగా అప్పులు ఏ ఏ మూలల నుంచి తేవాలో దేవులాడాల్సి ఉంటుంది. అంత దారుణ పరిస్థితి ఉంది. సో ఇప్పుడు కాంట్రాక్టర్లకు బిల్లులు ఇవ్వడం అవసరమా? ఒకవేళ రేపు పొద్దున కొత్త గవర్నమెంట్ వచ్చాక ఈ సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఈ 14,000 కోట్లు వాళ్ళు ఇవ్వరు కదా. ఇస్తాం కానీ ఆపండి, మేము ఆ పథకాల పేర్లు మారుస్తాము, పేర్లు మార్చేసి ఇస్తాము, కొన్నాళ్ళు ఆగండి అంటారు. అంటే ఇక్కడ మోసం. అప్పుడు వీళ్ళే గోల్ చేస్తారు, ఇదిగో ప్రభుత్వం మారింది ఇవ్వలేదు, కొత్త ప్రభుత్వం వచ్చింది ఇవ్వలేదు అని. వీళ్ళు ఇన్నాళ్ళు ఇవ్వలేదు, ఇది ఇంకా మర్చిపోతారు, దీని గురించి మాట్లాడరు. మేము ఇస్తామన్నాం వాళ్ళే వద్దన్నారు అంటారు. వీళ్ళు ఇన్నాళ్ళు ఇవ్వని సంగతి మాట్లాడరు అసలు. సో ఇది కపటం, అబద్ధం, మోసం, నయవంచన. దీనికి ఏ పేరు పెట్టుకున్నా సరే యాక్సెప్ట్ చేయొచ్చు. 14,165 కోట్లు పేదలకు వేయాల్సిన సంక్షేమ పథకాల లబ్ధిని ఆపేసి ఎన్నికల తర్వాత రోజు కూడా వేయకుండా, డబ్బులు ఉన్నప్పటికీ వేయకుండా కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లిస్తున్నారంటే మరి పరిస్థితి ఏంటి? రేపు పొద్దున్న వచ్చే గవర్నమెంట్ కూడా వేసే అవకాశం ఉండదు, వాళ్ళు కూడా వెయ్యరు. ఎందుకంటే ఇవి వైసీపీ పథకాలని వాళ్ళు అంటారు. అక్కడ కొంచెం తేడా కొడుతుంది, ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వైసీపీ వస్తే ఓకే, మళ్ళీ వైసీపీనే వస్తే ఈ పథకాల లబ్ధిదారులకు వేసేస్తారు, ఎక్కడ అడ్డం చెప్పరు. జూన్ 4వ తేదీ లోపు వేస్తే పర్లా, జూన్ 4 తర్వాత వైసీపీ వస్తే ఈ లబ్ధిదారులకు వేస్తారు. వైసీపీ రాకుండా టీడీపీ వచ్చిందనుకోండి వేస్తారో ఏరో డౌట్. వాళ్ళు ఎలాగ కొత్త పథకాలు ఇస్తారు కాబట్టి. Thank you.